అదొక చిన్న పల్లెటూరు. వ్యవసాయమే ఆధారంగా జీవనం సాగిస్తూ రాము అనే రైతు ఉంటాడు. అతని భార్య సీత. వీరిద్దరి దంపతులకి గణేష్ అనే అబ్బాయి ఉంటాడు. రాము చాలా మంచివాడు. కాని సీత అతని కొడుకు మాత్రం స్వార్థపరుడు. ఎప్పుడూ పక్కవారి ఆదాయాలు, వారి ఎదుగుదల చూసి కుళ్ళుకునేవారు. రాము మాత్రం మన కష్టమే మన ఎదుగుదల అని భావించేవాడు. త్వరగా వచ్చింది ఎప్పుడూ ఎక్కువ రోజులుండదని గట్టిగా నమ్మేవాడు. తన భార్య కుమారుడికి కూడా చాలాసార్లు చెప్పి చూశాడు. కాని ఏ ప్రయోజనం లేకుండా పోయింది. సమయమే వాళ్లకి సమాధానం చెబుతుందని ఊరుకునేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు పంట పొలంలో రాము పనిచేసుకుంటూ ఉంటాడు. అతని దగ్గరికి భోజనం తీసుకొచ్చిన సీత రాముతో ఇలా అంటుంది. ఏమండి, మీకోసం భోజనం తీసుకొనొచ్చాను, వచ్చి తినివెళ్దురుగాని రండి
కొంచెంసేపు ఆగి వస్తా సీత. ఈ కాస్త పని చేస్తే మొత్తం పనైపోతుంది
అని రాము చెబుతాడు. దానికి వెటకారంగా సీత, హా, మీరిప్పుడు ఆ కాస్త పనిచేసి కోట్లు సంపాదించేదేం లేదు, కానీ రండి, మీరు త్వరగా తినేస్తే నేను ఇంట్లో పనులు చూసుకోవాలి. ఆ మాట విన్న రాము కోపంతో తన దగ్గరకొచ్చి,
ఏంటి సీత అలా మాట్లాడుతున్నావు? ఈ పనే మనకి కడుపుకి మూడు పూటలా అన్నం పెడుతుంది. కష్టపడి పనిచేయందే మన దరికి ఏది రాదు. మనం చేసే పనిని ఎప్పుడు మనం తక్కువ చేసి చూడకూడదు.
మళ్ళీ మొదలు పెట్టారా మీ సోది పురాణం? మీరు తినటమైతే నేను వెళ్తాను. సీతకి ఎన్ని చెప్పినా ప్రయోజనం లేదని తెలుసుకున్న రాము,
సరేలే, అక్కడ పెట్టి వెళ్ళు, నేను కొంచెం ఆగి తింటాను
అని చెప్పి సీతని అక్కడ్నుంచి పంపించేస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాను రాను సీతలో మరింత డబ్బు పిచ్చి పెరిగిపోతుంది. ఇక సీతని ఎలా అయినా మార్చాలి, లేదంటే తన కొడుకుని కూడా తనలా చేస్తుందని అనుకున్న రాము ఎలా తనని మార్చాలని ఆలోచనలో పడతాడు. అలా ఆలోచిస్తూ ఉండగా తన చిన్ననాటి స్నేహితుడు మరియు తోటి రైతైనటువంటి రమేష్ తన దగ్గరకొస్తాడు.
ఎరా, ఏం చేస్తున్నావు? నీతో చిన్న పని పడిందిరా, కొంచెం సాయం చేస్తావేమో అని వచ్చాను. ఆ చెప్పరా, ఏంటో ఆ పని? చెప్తాలే గాని ఏంటో దీర్ఘాలోచనలో ఉన్నావు, ఏమైందిరా? ఏమని చెప్పాలి, ఎన్నని చెప్పాలి? నాకంటూ ఏ బాధలు లేవురా. వచ్చిన దాంట్లో ఇల్లు చక్కబెట్టి ఒక్క రూపాయి అప్పు లేకుండా ఆనందంగా జీవిస్తున్నా. కానీ నా భార్య సీతకు మాత్రం డబ్బు పిచ్చి ఎక్కువయింది. తనకెంత చెప్పి చూసినా తనలో మాత్రం ఏ మార్పు లేదు. అది రాను రాను ఇంకా ముదురుతుంది. ఓ అలాగా, అలా అయితే నా దగ్గర దీనికి చక్కటి ఉపాయం ఉంది, చెప్తా గాని నాదొక షరతు. అవునా? మరెందుకు ఆలస్యం, చెప్పరా ముందు. అయినా ఆ షరతేంటి? ఏం లేదురా, నా పంట దిగుబడి వచ్చింది, దానిని పట్నంకి తరలించాలి. దానికి నీ సహాయం కావాలి. నాకు సహాయం చేస్తా అంటే నీకు ఆ ఉపాయం చెప్తాను. ఓస్, అంతేనా? సరేరా, ఖచ్చితంగా చేస్తాను. కాని ఆ ఉపాయమేంటో చెప్పురా
అని అనగానే రమేష్ రాముకి ఆ ఉపాయం గురించి చెబుతాడు. అది తెలుసుకున్న రాము ఆనందిస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ధాన్యాన్ని పట్నంకి తరలిస్తారు. రాత్రివేళకి రాము ఇంటికి చేరుతాడు.
ఆలస్యంగా ఇంటికి చేరుకున్న రాముతో సీత ఇలా అంటుంది. ఏదో వ్యాపారాలు వెలగబెడుతున్నట్టు ఈ వేళదాకా ఏం చేశారు?
అదేం లేదు సీత, నా స్నేహితుడు రమేష్ ఉన్నాడుగా, అతని పంటని పట్నం వరకు తీసుకెళ్ళి వచ్చాను.
అతనొక్కడు తీసుకుని వెళ్ళలేడా ఏంటి? మీ సాయం ఎందుకు?
అలా అంటావేంటే, మనుషులు అన్నప్పుడు ఒకరికొకరు సాయం చేసుకోవాలి.
హా, ఇలానే చేసుకుంటూ వెళ్ళండి, ఏదో ఒక రోజు మన చేతికి చిప్పే మిగులుతుంది అని అంటూ కోపంగా లోపలికి వెళ్ళింది. ఇక చేసేదేమీ లేక రాము సీత మాటల్ని అంతగా పట్టించుకోకుండా నిశ్శబ్దంగా భోజనం చేసి నిద్రపోయాడు. కాని అతని మనసు మాత్రం ఆలోచనల్లో మునిగిపోయింది. రమేష్ చెప్పిన ఉపాయం పనికొస్తుందా, సీత మనసు మారుతుందా అని అనుకుంటూ తలపై చేయి వేసుకుని పడుకున్నాడు. ఉదయం లేచాక రాము యథావిధిగా ఇంట్లో నుంచి పొలం పనికి బయలుదేరాడు. పొలానికి వెళ్తూ ఉండగా తన మనసులో ఇలా అనుకున్నాడు
ఈరోజు ఎలా అయినా రమేష్ చెప్పిన ఉపాయాన్ని సీతపై ప్రయోగించాలి. అలా అయినా తనలో మార్పు వస్తే నాకు అంతే చాలు.
అని అనుకుని పొలానికి వెళ్ళిపోతాడు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తను ఇంకా తన స్నేహితుడు రమేష్ అనుకున్న పథకం ప్రకారం రమేష్ ఇంటికి వెళ్లి తను ఇచ్చిన ఒక బంగారు గొలుసు తీసుకుని దాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ఉన్న టేబుల్పై దాన్ని పెట్టి స్నానానికి వెళ్ళిపోతాడు రాము. ఇంతలో అటు వచ్చిన సీత దాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోతూ ఆ గొలుసుని తన చేతిలో పట్టుకుని ఇలా అనుకుంటుంది. అబ్బా, గొలుసు ఎంత బాగుంది! కొంపదీసి మా ఆయన నాకోసం తీసుకొచ్చుంటారా? బహుశా నా పోరు పడలేక తెచ్చే ఉంటాడు. నేనేమో అనుకున్నా కాని మా ఆయనకు నేనంటే ప్రేమెక్కువే అని అనుకుని ఆ గొలుసుని తన మెడలో వేసుకుంటూ వెళ్ళి అద్దం ముందర నిల్చొని తన మెడలో ఉన్న ఆ గొలుసుని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో స్నానం ముగించుకొని రాము అక్కడికొస్తాడు. ఆ టేబుల్పై తను పెట్టిన గొలుసు కనిపించదు. తను అటూ ఇటూ చూస్తూ ఉండగా సీత మెడలో ఆ గొలుసు కనిపిస్తుంది. అప్పుడు తన మనసులో ఇలా అనుకుంటాడు
ఆహా, అనుకున్న ఉపాయము సరిగ్గానే పనిచేస్తున్నట్టుంది. ఇక అసలైన ఘట్టాన్ని మొదలుపెట్టే సమయం వచ్చింది.
అని అనుకుని టేబుల్పై పెట్టిన గొలుసు కనబడక వెతుకుతూ ఉన్నట్టు నటిస్తూ సీతతో ఇలా అంటాడు.
సీతా, ఇక్కడ టేబుల్పై నేనొక బంగారు గొలుసు పెట్టాను. స్నానానికి వెళ్ళి వచ్చి చూసేసరికి కనబడట్లేదు. నువ్వేమైనా చూసావా?
ఆ గొలుసు ఇదేనేమో చూడండి.
ఆ అవును, ఇదే ఆ గొలుసు. అదేంటి, దాన్ని నువ్వు మెడలో వేసుకున్నావు? దాన్ని తీసిటివు.
ముందు నాకు ఈ విషయం చెప్పండి. ఈ గొలుసు మీకెక్కడిది? వచ్చే నా పుట్టినరోజు నాకు దీన్ని బహుమతిగా ఇచ్చి నన్ను సంతోషపెట్టడానికి నా కోసం తీసుకొచ్చారు కదూ?
లేదు సీత, ఆ గొలుసు మనది కాదు. నిన్న నా స్నేహితుడు రమేష్తో పాటు ధాన్యం అమ్మడానికి పట్నానికి వెళ్ళినప్పుడు తను ధాన్యం అమ్మిన డబ్బులతో తన భార్య కోసం తీసుకున్నాడు. తన ఇంటికి వెళ్ళేటప్పుడు పొరపాటునాది మన ఎడ్ల బండిలో పడిపోయింది. తను మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు తనకిచ్చేయాలి. అప్పటి వరకు ఇంట్లో దాచిపెడదామని తీసుకొచ్చాను.
ఓహో అలాగా, నేనింకా నా కోసం మీరు తీసుకొచ్చారని అనుకుని తెగ మురిసిపోయాను.
లేదు సీత, అయినా నాకంత ఖరీదైన గొలుసుకునే అంత స్తోమత ఎక్కడిది? సరే కాని ఆ గొలుసుని జాగ్రత్తగా మన బీరువాలో పెట్టు. తను వచ్చి అడిగినప్పుడు మళ్ళీ తనకి తిరిగిచ్చేయాలి.
అదేంటండి అలా అంటారు? మీ స్నేహితుడికి తెలియదు కదా తనెక్కడ పారేసుకున్నాడో. ఇది మీకు దొరికింది కాబట్టి ఇక నుంచి ఇది మనదే.
మరి తను వచ్చి అడిగితే ఏం చెప్పమంటావు?
మీకేం తెలియదని చెప్పండి. తను ఎక్కడ పారేసుకున్నాడో అక్కడే వెతుక్కోమని చెప్పండి.
అది చాలా తప్పు సీత. పరుల సొమ్ము ఆశించితే మనకు పుట్టగతులు లేకుండా పోతాయి. మనం కష్టపడి సంపాదించుకున్నదే మన సొమ్ము. మనది కానిది ఎప్పుడూ మన దగ్గర ఎక్కువ రోజులు నిలవదు. ఆ విషయం నువ్వు గుర్తుంచుకుంటే మంచిది. ముందు వెళ్ళి దాన్ని బీరువాలో పెట్టు.
సరే పెడతాను గాని నీ స్నేహితుడొచ్చి తీసుకెళ్లే వరకు దీన్ని నా మెడలోనే ఉంచుకుంటాను. మీరెలాగో కొనివ్వరు. ఈ కొన్ని రోజులైనా దీన్ని నా మెడలో వేసుకొని సంతోషిస్తాను. కనీసం కట్టుకున్న దానికోసం ఈ మాత్రం చేయలేరా? అప్పుడు రాము తను ప్రయోగించిన ఉపాయం బాగానే పనిచేస్తుందని లోలోపల సంతోషపడుతూ బయటికి మాత్రం కొంచెం తనకు ఇష్టం లేనట్టుగా మొహం పెట్టి సీతతో ఇలా అంటాడు.
సరే కాని జాగ్రత్త. నా స్నేహితుడు రమేష్ ఎప్పుడు వచ్చి దీని గురించి అడిగినా వెంటనే దాన్ని నీ మెడలో నుంచి తీసి చేయాలి, సరేనా?
ఆ కొద్ది రోజులైనా బంగారు గొలుసు తన మెడలో ఉంటుందని సంతోషంతో వెంటనే సీత సరే అని చెబుతుంది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కొంత సమయం అద్దం ముందర నిల్చొని ఆ బంగారు గొలుసుని తన మెడలో చూస్తూ మురిసిపోతూ ఉంటుంది సీత. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయాన్నే రాము స్నేహితుడు రమేష్ వాళ్ళింటికొస్తాడు. అతన్ని చూడగానే సీత ఎక్కడ ఆ బంగారు గొలుసు తన చేయి జారిపోతుందో అని కంగారు పడుతూ అతనికి కనిపించకుండా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడక్కడున్న రమేష్ ఇలా అంటాడు.
రాము, ఒరే రాము, ఇంట్లో ఉన్నావా? ఉంటే ఒకసారి ఇట్రా.
ఆ పిలుపు విన్న రాము ఇంటి లోపటి నుండి వరండాలోకొచ్చి రమేష్తో ఇలా అంటాడు.
ఏరా రమేష్, చాన్నాళ్ళకిలా వచ్చావు, ఏంటి విషయం? ఏం లేదురా, నిన్నొక విషయం అడుగుతాను, నువ్వు తప్పుగా అనుకోకూడదు మరి. నువ్వు అడగబోయే విషయం ఏంటో నాకు తెలుసులేరా. ఆ బంగారు గొలుసు గురించే కదా నువ్వు అడగాలనుకుంది? అవునరా, నీకెలా తెలుసు? నాకెలా తెలుసు అంటే, నువ్వు ఆ రోజు ఇంటికి వెళ్లే కంగారులో అది నీ జేబులో నుంచి నా ఎడ్ల బండిలోనే పడిపోయింది. దాన్ని నేనే తీసి జాగ్రత్తగా దాచాను. నువ్వు మళ్ళీ కలిసినప్పుడు నీకు తిరిగి ఇద్దామని. ఇక్కడే ఉండు, ఇప్పుడే తీసుకొస్తాను.
అని రాము అక్కడ్నుంచి వంటగదిలో ఉన్న సీత దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
సీతా, నా స్నేహితుడు రమేష్ వచ్చాడు ఆ గొలుసు కోసం. ఇక దాన్ని నీ మెడల నుంచి తీస్తే నేను వాడికిచ్చేస్తాను.
ఏమండి, ఇంకా కొన్ని రోజులు దీన్ని నా దగ్గరే ఉండనివ్వండి. తర్వాత మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళి తిరిగిచ్చేద్దాం
నీకు ముందే చెప్పాను కదా సీత, ఆ గొలుసు మనది కాదు. మనది కానిది ఏది మన దగ్గర ఎక్కువ కాలం నిలవదు. ఇక ఆలస్యం చేయకుండా తొందరగా గొలుసు తీసివ్వు. బయట నా స్నేహితుడు రమేష్ ఎదురుచూస్తున్నాడు. పాపం, ఎన్నాళ్ళ నుంచి తన కష్టపడిన సొమ్ముతో కొన్న వస్తువు పోగొట్టుకుని ఎంతో బాధపడ్డాడు.
అని అనగానే సీత తనకు ఆ గొలుసుని తిరిగివ్వటం ఇష్టం లేకున్నా కాని చేసేది ఏమీ లేక ఎంతో బాధతో దాన్ని తన మెడలో నుంచి తీసి రాముకిస్తుంది. రాము ఆ గొలుసుని తీసుకెళ్లి రమేష్కి ఇచ్చేస్తాడు.
రాముతో ఇలా అంటాడు.
ఇంతకు మన పథకం పనిచేసిందా లేదా? అదేంటో నువ్వే తేల్చాలిరా. అయితే ఒకసారి నీ భార్యను పిలువు, తనని అడిగి తెలుసుకుంటా.
అని అనగానే రాము సీతని అక్కడికి పిలుస్తాడు. అప్పుడు సీత అంత బంగారం తన చేతికి అందినట్టే అంది దూరమైంది అనే బాధలో అక్కడికొస్తుంది. అప్పుడు రమేష్ సీతతో ఇలా అంటాడు.
అమ్మా సీత, ముందు నాకు ఈ విషయం చెప్పు. ఇన్నాళ్ళు ఈ బంగారు గొలుసు నీ దగ్గరే ఉంది కదా, దీన్ని నీ సొంత బంగారంలా చూసుకున్నావు. ఇప్పుడు దీన్ని తిరిగిచ్చేటప్పుడు నువ్వు బాధపడ్డావా?
అవునన్నయ్య, కాస్త బాధపడ్డాను.
అది సరే కాని ఇప్పుడు ఈ విషయం చెప్పు. మీ ఆయన ఈ గొలుసు బండిలో దొరికిందని నీకు చెప్పినప్పుడు మీ ఆయనతో నువ్వు దీని విషయాన్ని నా దగ్గర దాచిపెట్టమని చెప్పావా లేదా?
అది అన్నయ్య, అది చెప్పాను కానీ అది
చూడమ్మా, కొన్నాళ్ళు నీ దగ్గర ఉంచుకున్నా నీది కాని నీ బంగారాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వడానికి నీకు బాధ అనిపించినప్పుడు నీ భర్త రాము ఇన్నాళ్ళు తన నమ్మిన నిజాయితీని వదులుకొని మిగతా వారిలా అడ్డదారిలో కోట్లు సంపాదించమని నువ్వు చెబితే మరి తనకెంత బాధ కలిగి ఉంటుంది? నీ భర్తకి ఈ ఊరిలో అందరూ గౌరవించేది తను పెద్ద ఆస్తిపరుడని కాదు, తన దగ్గర ఏమీ లేకున్నా తను సంపాదించే ప్రతి ఒక్క రూపాయి కష్టపడి నిజాయితీతో మాత్రమే సంపాదిస్తాడు. అందుకని ఈ ఊరిలో వాళ్ళందరూ నాతో సహా తనకి ఇంత గౌరవం ఇస్తాం. ఇంత నిజాయితీపరుడు నా స్నేహితుడని నలుగురు ముందు చెప్పుకుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అలాంటి వాడిని నీ భర్తగా పొందినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలవమ్మా. ఇదంతా నీకు తెలియజెప్పాలని మేమిద్దరం కలిసి ఆడిన నాటకం.
అని అనగానే సీత రాము కాళ్లపై పడి ఏడుస్తూ తనని క్షమించమని అడుగుతుంది. అప్పుడు రాము సీత కన్నీళ్లు తుడిచి ఇలా అంటాడు.
ఏడవకు సీత, ఇప్పటికైనా నువ్వు నిజాయితీకి ఉన్న విలువని తెలుసుకున్నావు. నాకంతే చాలు. అమ్మా సీత, నువ్వు నీ తప్పును తెలుసుకుని మారిన సందర్భంగా ఈ బంగారు గొలుసు నీకే బహుమతిగా ఇస్తున్నాను.
వద్దు, నాకిక నుండి నా భర్త నిజాయితీగా కష్టపడి తెచ్చిన గడ్డిపూసైనా నాకు బంగారంతో సమానం. దాని ముందు ఈ బంగారం చాలా చిన్నది
నిన్ను పరీక్షించడానికలా అన్నాను. అమ్మయ్యా, ఎక్కడ నువ్వు లటుక్కున ఈ బంగారు గొలుసు లాగేసుకుంటావేమో అని కంగారు పడ్డాను. ఇది మా ఆవిడ గొలుసు. ఇది పోయిందని తెలిస్తే మా ఆవిడ నన్ను చంపేసేది.
అని రమేష్ అనగానే అక్కడున్న వాళ్ళందరూ పగలబడి నవ్వుకుంటారు. ఇక అప్పటి నుంచి సీత రాముకి తన పొలం పనుల్లో సహాయం చేస్తూ వచ్చిన దానిలో సర్ది పెట్టుకుంటూ సంతోషంగా ఉండసాగింది.